పెదనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు సపోర్ట్తో హీరోగా పరిచయమైన ప్రభాస్ తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చుకోవడానికి, టాలీవుడ్ స్టార్ హీరోల్లో ఒకరిగా రాణించడానికి ఎక్కువ టైం తీసుకోలేదు. తన ఇమేజ్కు తగ్గట్టుగా సరైన ప్రాజెక్ట్ సెట్ చేసుకుంటూ కెరీర్ను బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. బాహుబలి సినిమాతో నేషనల్ వైడ్గా భారీ మార్కెట్ను సంపాదించుకుని పాన్ ఇండియా స్టార్గా మారిపోయారు. బాహుబలి సిరీస్ తర్వాత ప్రభాస్ తన కెరీర్ను పర్ఫెక్ట్గా ప్లాన్ చేసుకున్నారనే చెప్పాలి. ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా కథలను ఎంపిక చేసుకుంటూ వచ్చారు. Stylish action entertainer, period romantic drama, mythological action drama, action thriller, science fiction, horror comedy ఇలా ఒకదానితో ఒకటి సంబంధం లేకుండా వేటికి అవే ప్రత్యేకమైన జోనర్లో సినిమాలను లైన్లో పెడుతున్నారు. అన్నింటికంటే ముఖ్యంగా ప్రభాస్ సినిమా సినిమాకి ఎక్కువ సమయం తీసుకోవటం లేదు. ఒక మూవీ షూటింగ్లో ఉన్నప్పుడే మరో చిత్రాన్ని సెట్స్ మీదకి తీసుకొస్తున్నారు. మరికొన్ని కొత్త ప్రాజెక్ట్స్కు సైన్ చేస్తున్నారు. గత రెండేళ్లలో డార్లింగ్ నుంచి నాలుగు సినిమాలు వచ్చాయి. ఇవన్నీ కూడా భారీ బడ్జెట్తో తెరకెక్కించిన పాన్ ఇండియా చిత్రాలే. వీటిల్లో రెండు సినిమాలు ఫ్లాప్ అయితే మరో రెండు చిత్రాలు హిట్ అయ్యాయి. వెంట వెంటనే సినిమాలు చేయడం వల్ల పరాజయాల ప్రభావం ఆయన కెరీర్ మీద పడటం లేదు. ఈ ప్లానింగ్ విషయంలోనే మిగతా స్టార్ హీరోలు వెనకబడిపోతున్నారు. ఇక ఇంపాక్ట్ డైరెక్టర్ సెట్ చేయాల్సిందే. ప్రభాస్ నటించిన రాధేశ్యామ్, ఆది పురుష్ సినిమాలు ఆశించిన స్థాయిలో ఆడలేదు. ఆ తరువాత వచ్చిన salar మూవీ ఏడు వందల కోట్లకు పైగా వసూలు రాబడితే, ఇటీవల వచ్చిన kalki two eight nine eight A D చిత్రం బాక్సాఫీస్ వద్ద వెయ్యి కోట్లకు పైగా కలెక్షన్ను సాధించి ఎపిక్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. దీంతో ఇప్పుడు అభిమానులు ప్రభాస్ను కింగ్ ఆఫ్ ఇండియన్ బాక్సాఫీస్గా పిలుస్తున్నారు. ఇదంతా ఆయన ప్లానింగ్ వల్లనే సాధ్యమైందని ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అదే సమయంలో ఇతర పాన్ ఇండియా స్టార్లు రెండు మూడేళ్లకు కూడా ఒక్క సినిమాని పూర్తి చేయలేకపోతున్నారు. ఆ ఒక్క సినిమాని కూడా అనుకున్న సమయానికి ప్రేక్షకుల ముందుకు తీసుకురాలేకపోతున్నారు. త్రిపుల్ ఆర్ మూవీతో గ్లోబల్ వైడ్గా పాపులారిటీ సంపాదించుకున్న జూనియర్ ntr, రామ్ చరణ్లు ఇప్పటి వరకు మరో చిత్రాన్ని అందించలేకపోయారు. తారక్ devara పార్ట్ వన్ మీదనే ఉన్నారు. చెర్రీ ఇంకా గేమ్ చేంజర్ ప్లానుల్లో ఉన్నారు. అలానే పుష్ప ది రైజ్తో పాన్ ఇండియా స్టార్డమ్ అందుకున్న allu arjun అప్పటి నుంచి పుష్ప టూ కోసమే వర్క్ చేస్తున్నారు. అదే సమయంలో ప్రభాస్ నుంచి ఎన్ని సినిమాలు వచ్చాయో మనం చూసాం. ఆల్రెడీ మారుతి దర్శకత్వంలో the rajasab చిత్రం కొంత భాగం షూటింగ్ జరుపుకుంటుంది. అక్టోబర్లో హను రాఘవపూడితో పౌజీ, డిసెంబర్లో సందీప్ రెడ్డి వంగా డైరెక్షన్లో spirit సినిమాలను స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. వీటితో పాటుగా salar టూ, kalki టూ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇలా ప్రభాస్ సైలెంట్గా జెట్ స్పీడ్తో సినిమాలు చేస్తున్నారు. రానున్న రోజుల్లో మిగతా స్టార్స్ కూడా అదే స్పీడ్ అందుకుంటారేమో చూడాలి.